పాలపిట్ట శాస్త్రీయ నామం కొరాసియస్ బెంగాలెన్సిస్. గ్రామీణ ప్రాంతాల్లో తరచుగా కనిపించే ఈ రంగురంగుల పక్షి తన అందంతో అందరినీ ఆకట్టుకుంటుంది. రెక్కలు, తోక నీలికాంతులతో మెరుస్తూ ఉంటాయి. అందుకే దీనిని ఇండియన్ రోలర్ అని కూడా అంటారు. సుమారు ముప్పై నుంచి ముప్పై నాలుగు సెంటీమీటర్ల పొడవు గల ఈ పక్షి మిడతలు, పురుగులు, చిన్న బల్లులను ఆహారంగా తీసుకుంటుంది. గాల్లో చేసే విన్యాసాలతో ప్రత్యేక ఖ్యాతి పొందింది. దసరా పండుగ రోజున పాలపిట్ట దర్శనం చాలా శుభప్రదమని, శివుని ప్రతిరూపంగా పరిగణిస్తారని భక్తుల విశ్వాసం. పాలపిట్ట ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, ఒడిశా, కర్ణాటక రాష్ట్రాల్లో రాష్ట్ర పక్షి కూడా. తెలంగాణ కొత్త డీజీపీ శివధర్ రెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. మాకు తెలిసిందల్లా కాకి బుక్ మాత్రమే, pink book, red book, blue book లేవు అని స్పష్టం చేశారు. సోషల్ మీడియాలో కుటుంబ సభ్యులను కించపరిచేలా పోస్టులు పెడితే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. లోకల్ బాడీ ఎన్నికలు తమకున్న మొదటి ఛాలెంజ్ అని శాంతియుతంగా పూర్తి చేయడానికి సిద్ధమవుతున్నామన్నారు. పోలీస్ శాఖలో ఉన్న పదిహేడు వేల ఖాళీలను భర్తీ చేస్తామని హామీ ఇచ్చారు. మావోయిస్టులు ఇప్పటికే లొంగిపోతున్నారని, ఇక ఎలాంటి భయము లేకుండా జనజీవన స్రవంతిలోకి రావాలని పిలుపునిచ్చారు. హైదరాబాద్ మాదన్నపేటలో దారుణం జరిగింది. ఇంటి ముందు కుక్కకు మూత్ర విసర్జన చేయొద్దని వారించినందుకు అరవై ఏళ్ల వృద్ధురాలిపై కానిస్టేబుల్ భార్య, అక్క కర్రలతో దాడి చేశారు. తీవ్రంగా తిడుతూ పిడిగుద్దులు కురిపించిన ఘటన సీసీటీవీలో రికార్డయింది. వృద్ధురాలి ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు. హైదరాబాద్ హబ్సిగూడలో బుధవారం భారీ ప్రమాదం తప్పింది. మద్యం లోడుతో వెళ్తున్న లారీకి అకస్మాత్తుగా మంటలు అంటుకున్నాయి. అప్రమత్తమైన డ్రైవర్ వాహనాన్ని ఆపి కిందికి దూకి ప్రాణాలు రక్షించుకున్నాడు. మంటల్లో మద్యం బాటిళ్లు పాక్షికంగా కాలిపోగా అక్కడికక్కడే కొందరు ఆ బాటిళ్ల కోసం ఎగబడ్డారు. స్థానికులు మంటలను ఆర్పేందుకు ప్రయత్నించగా ఘటనపై పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. థాయిలాండ్లో నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరిగాయి. హిందూ సంప్రదాయాలు, ఆధ్యాత్మిక శక్తిని ప్రతిబింబించే ఈ వేడుకల్లో దేవీ శక్తికి ప్రత్యేక పూజలు అర్పించారు. ముఖ్యంగా బ్యాంకాక్లోని శ్రీ మారియమ్మన్ ఆలయంలో విశేష అలంకారాలు, సాంస్కృతిక కార్యక్రమాలు జరిగాయి. సనాతన ధర్మం ఎవరినీ బలవంతంగా మార్చమని ఒత్తిడి చేయదనే సత్యం మరోసారి ప్రతిఫలించింది. ఆధ్యాత్మిక ఔన్నత్యం ప్రపంచాన్నే ఆకర్షిస్తోందని భక్తులు అభిప్రాయం వ్యక్తం చేశారు. అధిక లాభాలు వస్తాయంటూ ప్రజల నుండి కోట్ల రూపాయలు వసూలు చేసిన నలుగురు సభ్యుల ముఠాను టాస్క్ ఫోర్స్ పాలకుర్తి పోలీసులు అరెస్ట్ చేశారు. నిందితుడు తెప్పాలి సైదులు తన భార్య పేరుతో హెప్సిబా సంస్థను ఏర్పాటు చేసి ఎలాంటి అనుమతులు లేకుండా చీటీ వ్యాపారం నడిపాడు. సుమారు ఇరవై ఎనిమిది వేల సభ్యత్వాల పేరుతో పదకొండు కోట్లకు పైగా డబ్బు దోచుకున్నట్లు దర్యాప్తులో బయటపడింది. నిందితుల వద్ద నుండి బంగారం, నగదు, కారు, ల్యాప్టాప్లు, పత్రాలు స్వాధీనం చేసుకున్నారు. నిందితుడిపై ఇప్పటికే పలు చీటింగ్ కేసులు ఉన్నాయని వరంగల్ సిపి వెల్లడించారు. అధిక లాభం పేరుతో మోసపోవద్దని ప్రజలకు హెచ్చరిక జారీ చేశారు.
జైల్లో రెండు నెలలు గడిపి వచ్చి కూడా మిథున్ రెడ్డి స్కామ్లలో తగ్గరని విమర్శలు వినిపిస్తున్నాయి. లిక్కర్ స్కామ్లో జగన్ కోసం లంచాలు వసూలు చేశాడని వైసీపీ నేతలే చెప్పినా తప్పుడు కేసు అని వాదిస్తున్నారు. బెయిల్ షరతులు కేసు గురించి మాట్లాడొద్దు అంటుంటే అదే విషయంపై మీడియా ముందు రావడం విశేషం. జైలులో తనను టెర్రరిస్టులా చూశారని, సీసీ కెమెరాల నిఘా పెట్టారని చెప్పిన ఆయన మాటలు కూడా ప్రశ్నలు రేకెత్తిస్తున్నాయి. జగన్ పరామర్శించకపోవడంపై ప్రచారం రావడంతో ప్రెస్ మీట్ పెట్టడం రాజకీయ నాటకం కాదా అన్న సందేహాలు వ్యక్తమవుతున్నాయి. తెలంగాణ ఉద్యమం నుంచి బీఆర్ఎస్ ఓటమి వరకు బతుకమ్మ ఉత్సవాలకు కవితే బ్రాండ్ అంబాసిడర్. కానీ ఈసారి ప్రభుత్వం పదివేల మహిళలతో గిన్నిస్ రికార్డు సాధించగా కవితకు కోపం వచ్చింది. జాగృతి తరపున ప్రెస్ మీట్ పెట్టిన ఆమె ఇది మహిళల అవమానమని అన్నారు. వచ్చే సంవత్సరం లక్ష మందితో బతుకమ్మ నిర్వహించి నిజమైన రికార్డు సృష్టిస్తామని హెచ్చరించారు. తెలంగాణ సాధన కోసం కోటి బతుకమ్మ నిర్వహించామని గుర్తు చేసిన కవిత రేవంత్ పేరుతో తెలంగాణ తల్లి బొమ్మ రాదని స్పష్టం చేశారు. ఈటల మాటలతో బీజేపీకి సంబంధం లేదని తెలంగాణ బీజేపీ స్పష్టం చేసింది. స్థానిక ఎన్నికలు జరగవని, న్యాయపరమైన వివాదాల కారణంగా సిద్ధం కావద్దని ఈటల రాజేందర్ పిలుపునిచ్చిన రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడు రామచంద్రరావు ఆయన వ్యాఖ్యలు వ్యక్తిగతమని చెప్పారు. బీజేపీ మాత్రం బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లతో ఎన్నికలు జరగాలని కట్టుబడి ఉందన్నారు. ఇదే సమయంలో ఈటల పార్టీ కార్యక్రమాల్లో కనిపించకపోవడంతో ఆయన రాజకీయ భవిష్యత్తుపై మళ్లీ చర్చ మొదలైంది. ఫిల్మ్ ఇండస్ట్రీలో షాక్. ప్రముఖ హీరోయిన్ హయతిపై కేసు నమోదు చేయబడింది. ఆమెపై ఫిర్యాదు చేసింది ఇంట్లో పనిచేసిన ఓ పని మనిషి. ఆమె ఆరోపణల ప్రకారం హయతి భర్తతో కలిసి డబ్బులు ఇవ్వకపోవడం, నగ్న వీడియోలు తీసేందుకు ప్రయత్నించడం వంటి చర్యలు చేపట్టినట్టు ఫిర్యాదు. పోలీసులు వెంటనే కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు. హయతితో పాటు ఆమె భర్తపై కూడా కేసు నమోదైంది. ప్రియమైన వీక్షకులు, యూపీఐ చెల్లింపుల్లో కీలక మార్పులు ప్రారంభమయ్యాయి. అక్టోబర్ ఒకటి నుంచి యూపీఐ ద్వారా ఒకేసారి గరిష్టంగా ఐదు లక్షల రూపాయల వరకు చెల్లింపు చేయవచ్చు. గడిచిన కాలంలో ఈ పరిమితి కేవలం ఒక లక్ష రూపాయలు మాత్రమే ఉండేది. అలాగే యూపీఐ యాప్ ద్వారా నేరుగా డబ్బులను అభ్యర్థించడం ఇప్పుడు నిషేధం. ఈ మార్పు మోసాలను నివారించడానికి తీసుకొచ్చారు. ఐబొమ్మ వెబ్సైట్ నిర్వాహకుడిని త్వరలోనే పట్టుకుంటామన్నారు హైదరాబాద్ సైబర్ క్రైమ్ పోలీసులు. కొత్త సినిమాలను పైరసీ చేసి ఆన్లైన్లో అప్లోడ్ చేసే ఈ వెబ్సైట్ కేసులో ఇప్పటికే నలుగురు సభ్యులను అరెస్ట్ చేశారు. పోలీసుల సమాచారం ప్రకారం నిర్వాహకుడు ప్రస్తుతం ఏ దేశంలో ఉన్నాడో తెలియడం లేదు. విదేశాల్లో ఉండవచ్చు. అంతర్రాష్ట్ర పైరసీ ముఠాను అదుపులోకి తీసుకోవడానికి రెండు కోట్ల రూపాయలు ఖర్చు చేసినట్లు పోలీసులు వెల్లడించారు.